మాజీ మంత్రి గంగుల కమలాకర్ కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని గత కొంతకాలంగా చర్చలు సాగుతున్నాయి. కేసీఆర్ కి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడిన గంగుల ప్రస్తుతం పార్టీ సైలెంట్ గా ఉండటం పార్టీ మారుతారన్న ఊహాగానాలకు బలాన్నిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం లక్ష్యంగా ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఇక నెక్స్ట్ ఎవరు అన్న ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేసుకోవాలి అంటే మరో పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి ఉంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ సైలెంట్ గా ఉన్నది ఎవరు అని అందరూ గమనిస్తున్నారు. ఈ క్రమంలోనే కరీంనగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ పేరు లిస్టులోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గంగుల సైలెంట్ అయ్యాడు. గంగుల పార్టీ మారతారని చాలా రోజుల క్రితమే ఊహాగానాలు మొదలైనా వాటిపై ఆయన నోరు విప్పడం లేదు. ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ లో చేరారు. సంజయ్ పార్టీని వీడటంపై కీలక నేతలంతా ఫైర్ అయ్యారు. కానీ గంగుల మాత్రం పెదవి విప్పలేదు. ఇక బీఆర్ఎస్ కీలక నేతలు ప్రభుత్వంపై పోరాడుతుంటే గంగుల గప్చుప్ గానే ఉంటున్నారు. దీనికి కారణం ఏంటా అన్న సందేహాలు నెలకొన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి, గంగుల టీడీపీలో కలిసి పనిచేశారు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి సంబంధాలే ఉన్నట్లు టాక్. ఈ కారణంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి గంగుల వెనుకడుగు వేస్తున్నారనే ప్రచారం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో గంగుల అంతరంగం ఏంటో బీఆర్ఎస్ పెద్దలకి, కేడర్కి అర్థం కావడం లేదు. మరోవైపు కాంగ్రెస్లో చేరేందుకు గంగుల ఆసక్తిగా ఉన్న మంత్రి పొన్నం కారణంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారనే చర్చలు సాగుతున్నాయి. ఇక గంగులపై జరుగుతున్న ప్రచారమంతా గాసిప్పేనని తేల్చేస్తున్నారు. ఏదైనా సరే గంగుల సైలెన్స్ వీడితేనే ఈ సస్పెన్స్ కు తెరపడుతుంది.